Sanvi, నువ్వు భలే ఉన్నావురా. నీ చీర, నువ్వు, నీ బుట్టలు, నీ హెయిర్ స్టైల్.
పట్టు చీరల్లో చందమామ, ఏడు వన్నెల్ల వెన్నెలమ్మ, కన్నె రూపాన కోనసీ.
పాప చైల్డ్ ఆర్టిస్ట్ ఎవరైతే ఉన్నారో నాన్నగారి డాటర్కి ఆ టీజర్కి డబ్బింగ్ నువ్వే ఇచ్చావని తెలిసింది, నిజమేనా?
Meet Yashna, my friend.
రావే నా గాజు బొమ్మ.
సువ్వి సువ్వి సువ్వాలమ్మ సీతాలమ్మ, గువ్వ మువ్వ సవ్వాడలే నవ్వాలమ్మ, చెంగావి రంగు చీర కట్టుకున్న చిన్నది, దాని జిమ్మదియ అందమంతా చీరలోనే ఉన్నది.
నమస్తే, welcome to hit T V. నేను శ్వేత. ఈరోజు మనం సరిగమప లిటిల్ చాంప్ సెట్లో ఉన్నాము. మనతో పాటు బ్యూటిఫుల్ శాన్వి ఉంది. పిట్ట కొంచెం కూతగనం అని చెప్పేసి మనం వింటూ ఉంటాం కదా. సో ఈ పాపను చూసినప్పుడు ఆ వర్డ్కి పర్ఫెక్ట్ ఉదాహరణ అని చెప్పేసి నాకు అనిపిస్తూ ఉంటుంది. Because so many so many so many talents ఉన్నాయి ఈ పాపలో. సో ఈరోజు ఆ పాపతో మాట్లాడేసి మనకు తెలియని చాలా విషయాలు తను అడిగి తెలుసుకుందాం. హాయ్ సాన్వి, ఎలా ఉన్నావు?
హలో, నేను బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
నేను చాలా బాగున్నాను. శాన్వి, నువ్వు భలే ఉన్నావురా. నీ చీర, నువ్వు, నీ బుట్టలు, నీ హెయిర్ స్టైల్, ఏంటి ఈరోజు స్పెషల్? ఏంటి ఇలా ఉన్నావు నువ్వు ఈరోజు?
అంటే ఇవాళ సరిగమప ఆ, ఇవాళ సరిగమపలో రెట్రో ఎపిసోడ్. సో నేను నా పాట చెంగావి రంగు చీర, నేను వాణిశ్రీ గారి గెటప్.
ఓ సూపర్, వాణిశ్రీ గారు గెటప్. అందుకే నా సేమ్ వాణిశ్రీ గారిలానే ఉన్నావు. ఆ పక్కన హెయిర్ ఫంక్ కానివ్వు, ఆ చీర కట్టు కానివ్వు, ఆ కళ్ళకు పెట్టుకున్న కొమ్ములు కానివ్వు, ఐ ఐలాష్ అంతా భలే ఉందిరా నీకు. చాలా బాగున్నావు నువ్వు నిజంగానే.
Thank you.
So నీ గురించి నేను చాలానే విన్నాను, నాన్న చాలా చెప్పారు నీ గురించి. ఈ మన ఇంటర్వ్యూ స్టార్ట్ అయ్యే ముందు నిజంగా నేనైతే సర్ప్రైజ్ అయిపోయాను నీ గురించి తెలుసుకొని. డబ్బింగ్ ఆర్టిస్ట్వి నువ్వు, సింగర్వి, అంటే so many so many talents ఉన్నాయి నీలో. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవన్నీ తెలుసుకునే ముందు నేను నిన్ను ఒకటి అడుగుతాను, నువ్వు మ్యూజిక్ ఎక్కడ నేర్చుకున్నావు?
అంటే ఆ, నేను కర్ణాటిక్ మ్యూజిక్ శ్రీనిధి మ్యామ్ దగ్గర నేర్చుకుంటాను, శ్రీనిధి తిరుమల మ్యామ్ అని.
ఓకే
లైట్ మ్యూజిక్ ఎల్ఎంఏ రామాచారి గారి దగ్గర నేర్చుకుంటాను. ఫిలిం మ్యూజిక్ శివ సార్ దగ్గర నేర్చుకుంటారు, శివ శివకుమార్ సార్ దగ్గర నేర్చుకుంటాను.
ఓకే, సో మ్యూజిక్ అనేది నువ్వు కంప్లీట్గా నే మీ గురువుస్ మొత్తం పేర్లని మాకు చెప్పేశావు. ఓకే, నెక్స్ట్ ఏంటి, ఇంకేం చేస్తావు నువ్వు మ్యూజిక్తో పాటు? నీకు చాలా ఇంట్రెస్ట్ ఏంటి? సింగింగ్?
సరే, నాకు తెలిసింది నువ్వు హాయ్ నాన్న మూవీలో హీరోయిన్, సారీ హాయ్ నాన్న మూవీలో ఆ పాప చైల్డ్ ఆర్టిస్ట్ ఎవరైతే ఉన్నారో నాన్నగారి డాటర్కి ఆ టీజర్కి డబ్బింగ్ నువ్వే ఇచ్చావని తెలిసింది, నిజమేనా? ఓకే, ఏమి ఇచ్చావు నాకు ఒకసారి చెప్తావా?
అంటే నాకు అంత గుర్తులేదు, ఈ ఒక్క డైలాగ్ గుర్తు.
Okay.
Meet Yashna my friend అని ఆ డైలాగ్ ఉంటుంది స్టార్టింగ్లో.
హాయ్ నాన్న అనే నేమ్ అనేది రావడం రావడమే నీ వాయిస్తో వచ్చింది. How lucky you are. ఎంత పెద్ద హిట్ అయింది ఆ మూవీ నీ వాయిస్ తోటి. ఎప్పుడైనా నీకు అనిపించిందా, అబ్బా నా వాయిస్ ఎంత మంచి వాయిస్, నా వాయిస్ నేను ఫస్ట్ ఫస్ట్ మూవీ ఇంట్రో ఇవ్వడమే నా వాయిస్తో ఇచ్చారు అని చెప్పేసి?
Thank you,
సో రియల్లీ your blessed రా, ఎందుకంటే అంత పెద్ద మూవీ నిజంగా నీ వాయిస్తో స్టార్ట్ అయింది, ఎంత పెద్ద హిట్ అయింది కదా movie. You are really lucky girl.
thank you.
అందుకే అనుకుంటా ఇంత పర్ఫార్మెన్సెస్, నీకు ఇంతమంది ఫ్యాన్ బేస్ ఉంది. అయితే నువ్వు పాడిన సాంగ్స్లో డెఫినెట్గా నీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చిన సాంగ్ సువ్వి సువ్వి సాంగ్. మా కోసం సువ్వి సువ్వి సాంగ్ పాడి వినిపిస్తావు ఒకసారి? పాడు.
Suvvi Suvvi Suvvalamma Seethalamma గువ్వా మువ్వా సవాడలే నవ్వాలమ్మ, సువ్వి సువ్వి సువ్వాలమ్మ సీతాలమ్మ గువ్వ మువ్వా సవాడలే నవ్వాలమ్మ. ఆ, ఆ, సువ్వి సువ్వి సువ్వాలమ్మ సీతాలమ్మ.
సూపర్ రా, సూపర్ సూపర్ సూపర్. సో మొత్తానికి సువ్వి సువ్వి సాంగ్ అనేది నిజంగానే నీకంటూ డెఫినెట్గా ఒక స్పెషల్ రికగ్నైజేషన్ తీసుకొచ్చి పెట్టిన సాంగ్. ఈ సాంగ్లో నువ్వు చేసిన పర్ఫార్మెన్స్ డెఫినెట్గా పీక్స్లో ఉండింది. అండ్ దీంతో పాటు అందరూ చూసిన వాళ్ళు కూడా చాలా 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 ఎంజాయ్ చేశారు. అండ్ నీ కోసమే ప్రత్యేకంగా ఈ సాంగ్ చూసిన వాళ్ళు కూడా ఎంతోమంది ఉన్నారు కదా. సో నీకు వచ్చిన బిగ్గెస్ట్ అప్రిషియేషన్ ఏంటి ఈ సాంగ్ తర్వాత?
ఎస్,
ఎవరు నీకు ఇచ్చింది, ఎవరు చాలా బాగుంది అని చెప్పేసి నువ్వు చాలా హార్ట్కి హ్యాపీగా ఫీల్ అయింది ఎవరితో?
అంటే మా grandparents, family, friends and of course judges Shailaja గారు శైలజ గారు అనంత్ శ్రీరామ్ గారు, అనిల్ రావిపూడి గారు.
Okay.
అండ్ యూజువల్గా గెస్ట్ జడ్జ్ వస్తారు కానీ అప్పుడు రాలేదు.
సో మొత్తానికి అదనమాట. అండ్ చంగావి రంగు చీర కట్టుకున్న చిన్నది అని చెప్పేసి ఈ చిన్నదాన్ని చూస్తే మాకు అర్థమవుతుంది. సో స్టేజ్ మీద పర్ఫార్మెన్స్ ఇవ్వడానికి వెళ్ళే ముందు మా కోసం ఒకసారి ఆ సాంగ్ పాడి వినిపిస్తావా? ఓకే, ఒకసారి పాడు.
చెంగావి రంగు చీర కట్టుకున్న చిన్నది, దాని జిమ్మదియా దాని జిమ్మదియా అందమంతా చీరలోనే ఉన్నది. చెంగావి రంగు చీర కట్టుకున్న చిన్నది, దాని జిమ్మదియా దాని జిమ్మదియ కొంగు కొంగు కలిపి చూడమన్నది, చెంగావి రంగు చీర కట్టుకున్న చిన్నది, దాని జిమ్మదియ అందమంతా చీరలోనే ఉన్నది.
రియల్లీ చాలా బాగా పాడుతున్నావు. Wonderful wonderful wonderful. Yeah, నీకు నిజంగానే అంటే ఎవ్రీడే ప్రాక్టీస్ చేస్తుంటావా నాన్న పొద్దున్నే లేచిన తర్వాత సాంగ్స్ ని ఎప్పుడు? ఓకే, సో ఏ క్లాస్ చదువుతున్నావురా నువ్వు?
Fourth class.
Fourth class Sanvi నువ్వు? అసలు ఫోర్త్ క్లాస్ అమ్మాయిలా ఉన్నావా నువ్వు? ఎంత బాగా పాడుతున్నావో తెలుసా, చాలా ఎక్స్పీరియన్స్డ్ సింగర్ లాగా. సో అమ్మ నాన్న ఏం చేస్తుంటారు?
సాఫ్ట్వేర్ ఇంజనీర్, బ్రెడ్ ఫైనాన్షియల్ ఆఫీస్లో.
ఓకే.
అమ్మ ప్రోడక్ట్ మేనేజర్ వావ్ కోహరెన్స్ వావ్లో.
ఓకే, నీది హైదరాబాదేనా? ఓకే, ఏ స్కూల్లో చదువుతున్నావు నువ్వు?
Ganges Valley school.
ఓ, Ganges valley స్కూల్లో చదువుతున్నావా నువ్వు? Very good, very good. అయితే నాకు ఒకటి చెప్పు, ఇప్పుడు నీకు ఒకవేళ లైక్ అంటే స్కూల్కి వెళ్ళిన టైంలో ఎవరైనా కానీ నీ దగ్గరికి వచ్చేసి, అబ్బా శాన్వి, నేను మొన్న నిన్ను టీవీలో చూసాము, చాలా బాగా పర్ఫామ్ చేస్తున్నావు, నీ సాంగ్స్ చాలా బాగున్నాయని చెప్పి నేను ఎవరైనా మెచ్చుకుంటారా?
చాలా మంది.
చాలా
యూజువల్ గా నేనే చెప్తాను, please do watch me at this time on Saregamapa Little Champs అని. The day after అందరూ అను బాగా పాడావు బాగా పాడావు అంటారు.
బాగా పాడావు బాగా పాడావు అని చెప్పేసి చెప్తూ ఉంటారా? సో డెఫినెట్ గా అందరూ నిన్ను మెచ్చుకుంటూ ఉంటారనమాట. నీ దగ్గరకు వచ్చి ఎవరైనా సెల్ఫీస్ అడగడం లాంటివి చేస్తూ ఉంటారా బయట?
అమ్మో
అమ్మో నో. ఓకే, బట్ అందరూ వచ్చి నిన్ను అప్రిషియేట్ చేసినప్పుడు నీకు ఎలా అనిపిస్తూ ఉంటుంది? అబ్బా నేను సెలబ్రిటీని అని చెప్పేసి నీకు ఎప్పుడైనా అనిపించిందా?
అంటే I feel proud of myself. I అంటే వా నేను ఇంత బాగా పాడాను అని I feel proud.
అమ్మ నాన్న ఏమంటారు అందరూ వచ్చి నీ దగ్గరికి నువ్వు చాలా బాగా పాడావు సాన్వి అని చెప్పినప్పుడు? లైక్ అంటే అందరూ మెచ్చుకుంటుంటే అందరికంటే ఎక్కువ ఈ ప్రపంచంలో ఫీల్ అయ్యేది హ్యాపీగా అమ్మ నాన్న ఫస్ట్. ఎందుకంటే వాళ్ళ డాటర్ని ఇంతమంది మెచ్చుకుంటుంటే వాళ్ళకి అక్కడే కడుపు నిండిపోతూ ఉంటుంది కదా. సో అప్పుడు వాళ్ళని ఏమంటారు మమ్మీ డాడీ ఇద్దరు నీకు ఎలా ఎలా సపోర్ట్ చేస్తూ ఉంటారు? వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారా? ఓకే, సో వాళ్ళ హ్యాపీనెస్ చూసినప్పుడు నీకు ఇంకా హ్యాపీనెస్ పెరుగుతూ ఉంటుంది అనుకుంటా. ఓకే, రియల్లీ సాన్వి నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. You're really very good child. చాలా బాగా మాట్లాడుతున్నావు, ఎస్పెషల్లీ నీ వాయిస్ నిజంగా అమేజింగ్. చాలా బాగా మాట్లాడుతున్నావు, చాలా బాగా పాడుతున్నావు. ఇలానే ఫ్యూచర్లో చాలా పెద్ద సింగర్ అవ్వాలి, మంచి మంచి మూవీస్లో నీకు ఛాన్సెస్ రావాలి. డెఫినెట్గా సాన్వి అనే పాప ప్రపంచం మొత్తం వినబడే పేరు అవ్వాలి అని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. I wish you all the best నాన్న.
Thank you.
Thank you.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.